Ratha Saptami రోజు పుణ్యస్నాన సమయం ఏది? సప్తమి తిథి మొదలు అలాగే ముగింపు ఏ సమయంలో? ఈ సంవత్సరం రథసప్తమి ఎందుకు అంత ప్రత్యేకం? రథసప్తమి అంటే నిజంగా సూర్యుడి పుట్టినరోజేనా? పురాణాల్లో సూర్యుడు జన్మించిన రోజు ఏది? జిల్లడాకులతో స్నానం ఎందుకు చేస్తారు? దాని వెనుక శాస్త్రం ఏమిటి? ఈ స్నానం ఏడు జన్మల పాపాలను నాశనం చేస్తుందంటారు. దానికి అర్థం ఏమిటి? సూర్యకిరణాలు పడితే ఆ వంట మహాప్రసాదం ఎలా అవుతుంది? ఈ రోజు ఆదిత్య హృదయం చదివితే ఏ ఆరోగ్య ప్రయోజనాలుంటాయి? ఈ ప్రశ్నలన్నిటినీ క్లియర్గా సాంప్రదాయం ప్లస్ సైన్స్తో కలిసి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మేము అందించే ఈ ఆధ్యాత్మిక విషయాలు మరింత మందికి చేరుకోవాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. అందుకే వీడియోని లైక్ చేయండి. తద్వారా యూట్యూబ్ ఈ వీడియోని మరికొంతమందికి చూపిస్తుంది. అలాగే మొదటిసారి ఈ ఛానల్ని చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో మాఘశుద్ధ సప్తమి జనవరి ఇరవై ఐదు ఆదివారం నాడు వచ్చింది. సప్తమి తిథి ప్రారంభం జనవరి ఇరవై ఐదు తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. సప్తమి తిథి ముగింపు జనవరి ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు. పుణ్యస్నాన సమయం వచ్చేసి ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు. సూర్యోదయానికి ముందు స్నానం చేయటం అత్యంత శ్రేయస్కరం. సూర్యోదయం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాలకు. ఈ సంవత్సరం రథసప్తమి ఎంతో విశేషం. ఎందుకంటే ఆదివారం రోజునే వచ్చింది. ఆదివారం అంటే సూర్యుని రోజు. అదే రోజు సూర్య భగవానుని పుట్టినరోజు అయిన రథసప్తమి రావడం చాలా అరుదు. పురాణాల ప్రకారం మాఘశుద్ధ సప్తమి నాడే సూర్యభగవానుడు జన్మించాడు. అప్పటి నుంచి ఆయన యొక్క వెలుగును ప్రపంచానికి పంచడం ప్రారంభించారు. ఈ రోజు నుంచే సూర్యుడు తన రథాన్ని ఏడు గుర్రాలతో ఉత్తర దిశగా మళ్లిస్తాడని నమ్ముతారు. అందుకే దీనిని రథసప్తమి అని పేరు వచ్చింది. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఏడు జిల్లెడాకులతో స్నానం చేస్తారు. స్నానం చేసే సమయంలో ఈ పద్యం చదువుతారు.
యథా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమీ. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం ఇచ్చి జ్ఞాతా జ్ఞాతేన ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి.
ఇలా చదవడం వలన ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా సైన్స్ ప్రకారం జిల్లెడాకులలో సూర్యరశ్మిని గ్రహించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కలిగే చర్మ వ్యాధులను, అనారోగ్యాలను తొలగించడానికి ఈ జిల్లెడాకుల స్నానం ఔషధంగా పనిచేస్తుంది. ఈ స్నానం ఎలా చేస్తారు అంటే, తలపైన ఒక ఆకు, రెండు భుజాల మీద రెండు ఆకులు, మోకాళ్ల మీద రెండు, పాదాల మీద రెండు, ఇలా మొత్తం ఏడు ఆకులు పెట్టుకుని స్నానం చేస్తారు. స్నానం చేశాక సూర్య భగవానుడి ఎదురుగా తూర్పు ముఖంగా తులసి కోట దగ్గర పేడతో అలికి ఎర్రమన్ను పూసి పద్మము వేసి దానిపైన బొగ్గుల పొయ్యి ఉంచి మనము ఏవైతే గొబ్బెమ్మలు సంక్రాంతి పండగ రోజు పెడతామో ఆ గొబ్బెమ్మలు తీసుకొని వచ్చి బొగ్గుల పొయ్యిలో వేసి కొన్ని కట్టెలు బొగ్గులతో పొయ్యి వెలిగించి సూర్య భగవానునికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు పరవానాన్ని ఆవు పాలు, నెయ్యి, బెల్లము వేసి సూర్య భగవానుని స్తుతిస్తూ సూర్య నమస్కారాలు చేసి ఆయనకు నైవేద్యాన్ని సమర్పిస్తాము. నైవేద్యం సమర్పించేటప్పుడు చిక్కుడుతో రథం చేసి చిక్కుడు ఆకులలో నైవేద్యం నివేదిస్తాము. ఇలా సూర్య నమస్కారాలు నేరుగా ఆ వంట పైన పడటం వల్ల అది మహాప్రసాదంగా మారుతుంది. అది స్వీకరిస్తే ఎంతో ఆరోగ్యం, లాభాలు ఉంటాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఈరోజు ఆదిత్య హృదయం చదివితే వాళ్లకు చాలా మేలు జరుగుతుంది అని చెప్తారు. అది ఎందుకు అంటే ఆదిత్య హృదయం పఠించే సమయం సూర్యోదయం. ఆ సమయంలో సూర్యరశ్మి మన శరీరంపై పడటం వల్ల విటమిన్ డి లభిస్తుంది. ఇది ఎముకల పుష్టికి, రోగనిరోధక శక్తికి ఎంత అవసరమో విజ్ఞాన శాస్త్రం ఇప్పటికే నిరూపించింది. అంతేకాకుండా శబ్ద తరంగాల వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. అది ఎలాగంటే సంస్కృత మంత్రాలలోని అక్షరాల ఉచ్చారణ నిర్దిష్టమైన పౌనఃపుణ్యం కలిగి ఉంటుంది, అంటే ఫ్రీక్వెన్సీ అనమాట. ఆదిత్య హృదయంలోని శ్లోకాలు పలికేటప్పుడు కలిగే ప్రకంపనలు మెదడులోని ఆల్ఫా తరంగాలను ప్రేరేపించి ఒత్తిడిని తగ్గిస్తాయని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. అంతేకాకుండా నేత్రాలకు కూడా మంచిది అని చెప్తారు. అది ఎందుకు అంటే సూర్యోదయ సమయంలో లేత ఎండను చూడటం వల్ల కంటిలోని నరాలు ఉత్తేజితమవుతాయని సౌర చికిత్స పేర్కొంటుంది. మానసిక కోణంగా చూస్తే మనం ఒక శక్తివంతమైన స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు మనసులో నేను ఆరోగ్యంగా ఉంటాను, విజయం సాధిస్తాను అనే పాజిటివ్ అఫర్మేషన్ బలంగా పనిచేస్తుంది. ఇది మానసిక దృఢత్వాన్ని పెంచి అనారోగ్యాల నుంచి త్వరగా కోలుకునేలా చేస్తుంది. చారిత్రక మరియు గ్రంథాల ఆధార ప్రకారంగా చూస్తే వాల్మీకి రామాయణంలో అగస్త్య మహర్షి శ్రీరాముడికి యుద్ధకాండలో ఉపదేశించిన ఈ ఆదిత్య హృదయం శ్రీరాముడు పఠించిన తర్వాతే అధిక శక్తిని పొంది రావణుడిని ఓడించగలిగారు. ఇది ఒక మెంటల్ కండిషనింగ్ లాంటిది. శతాబ్దాలుగా ఎందరో యోధులు, ఆయుర్వేద పండితులు సూర్యారాధన ద్వారా ఆరోగ్యం పొందినట్లు వారి గ్రంథాల్లో నమోదు చేశారు. ఈ వచ్చే ఆదివారం సప్తమి నాడు రథసప్తమిని ఖచ్చితంగా ఆచరిద్దాం. మన ధర్మాన్ని ముందుకు నడిపిద్దాం. మనల్ని చూసి మన పిల్లలు కూడా మన ధర్మాన్ని, అందులో ఉన్న సైన్స్ని తెలియజేసేలా చేద్దాం. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.